ఆఫీసర్స్ రాకుంటే ఈ పేషెంట్ పరిస్థితి ఏంది?
Sir good morning sir. Sir M L A Sudhakar Rao sir మాట్లాడుతారు సార్.
హలో, నమస్తే నమస్తే. ఇప్పుడు మామూలు డాక్టర్ ఎన్ని గంటలు రావాలి సార్ అది మన హాస్పిటల్కు? నైన్కు. ఇప్పుడు మెయిన్ డాక్టర్లే ఆసుపత్రి రాకుంటే ఇంకా పేషెంట్లు ఎవరు చూస్తారు? ఇక్కడ చేపాడులో నేను ఇప్పుడు ఆల్రెడీ నేను వచ్చిన ఆస్ప ఆసుపత్రికి వస్తే ఇక్కడ డాక్టర్సే లేరు అసలు. డాక్టర్స్ ఓన్లీ ఒకే ఒక డాక్టర్ ఉన్నాడు, ఎందుకు ఓబులేసి ఒక్కడున్నాడు. ఈయన లేరు అసలు, అసలు ఇక్కడ లేరు అసలు ఫీల్డ్. మీరు ఎట్లా వాళ్ళు కవర్ చేస్తే ఎట్లా డిఎంహెచ్ గారు? కాదు, మీరు వరకు కవర్ చేసి మాట్లాడడం చేయకూడదు అసలు. మరి ఇంకా వాళ్ళు అసలు ఇక్కడ డ్యూటీ సరి రాకుండా ఉంటే వాళ్ళకు మీరు షోకాస్ ఇష్యూ చేయాలా? అది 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 వదిలేసి వాళ్ళు సైడ్ ఫీల్డ్ పోయినా చెప్తే ఎట్లా మీరు? ఇప్పుడు రాజశేఖర్ రాలా, శ్రీ శ్రీవాణి ఈయన మెడికల్ ఆఫీసర్ ఇద్దరు రాలే అసలు. ఇంకా ఇప్పుడు దారి దారిలో ఉన్నారంట, వస్తానంట, ఇంకా దారిలో ఉన్నారంట. నైన్ థర్టీ అయిపోతుంది, టెన్ ఓ క్లాక్ అయింది. ఇమ్మీ ఇమీడియట్ ఇమీడియట్గా దీని మీద నలభై రాలే, నేను క్వశ్చన్ మార్క్ పెట్టినా దీనికి ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి. ఎందుకు రాలేదో ఏం కథ ఇలా షోకాస్ ఇష్యూ చేసి దీని మీద ఏం చేస్తారో నాకు చెప్పండి. అసలు పేషెంట్లు ఉంటే డాక్టర్లే రాకుండా ఇంకా పేషెంట్ కోసం ఎవరు చూస్తారుగా? నువ్వు సాయంత్రం మాత్రం ఫోర్ ఓ క్లాక్ అయితే ఫోర్ నాలుగు గంటల ఒక్క నిమిషానికి కూడా ఉండరు, నాలుగు గంటలకి వెళ్ళిపోతారు. ఇది ఇమీడియట్ చూడండి మీరు, ఈ రకంగా చేయడం కరెక్ట్ కాదు. డాక్టర్కి ఇమీడియట్ ఏం యాక్షన్ తీసుకొని తీసుకొని నాకు ఆన్సర్ చెప్పండి. సార్ డాక్టరే రాకుంటే ఎట్లా? ఇంకా పేషెంట్ ఎవరు చూస్తారుగా?
నలుగురు డాక్టర్లు ఉన్నారు సార్.
ఓకే,
అటెండెన్లో ఇద్దరు డాక్టర్లు, ఒకరు ఒకరు ఉన్నారు, ఒకరు
అది కాదు, నేను అది చెప్పను. ఈ అటెండెన్స్ ప్రకారం ఇక్కడ రా వచ్చిందా రాలేదా? నా దీని ఆన్సర్ చెప్పండి సార్.
వాళ్ళు వస్తారు సార్ ఈరోజు. మామూలుగా వాళ్ళు వస్తారు సార్ ఈరోజు ఎందుకు లేట్ అయింది? తొమ్మిది పదహైదు ఎగ్జామ్షన్ ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ టైమ్స్ అంటే తొమ్మిదికి రావాలా, ఒక్క పదహైదు నిమిషాలు ఎగ్జామ్షన్ సార్.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడంతా తొమ్మిది తొమ్మిది యాభై. ఓకే, అది ఓకే. నేను అన్ని నేను అందుకే కాదు, నేను అందుకే కాదు కాదు తొమ్మిది గంటలకు తొమ్మిది పదహైదు మీ ఎగ్జామ్స్ ఉంటే తొమ్మిదిన్నరకు వచ్చి సరిపోతే వచ్చిన.
ఈరోజు రాలేదు. మీరు అక్కడ వరకు చూసాను నేను.
ఇంత నెగ్లెక్ట్ చేస్తే ఎట్లా? పేషెంట్ ఇంపార్టెంట్ కదా. దీని మీద ఇమీడియట్గా కలెక్టర్ కూడా రిపోర్ట్ పెట్టేస్తా. ఎందుకు రాలేదు ఏం కదా నోట్ చేసుకో. కలెక్టర్ రిపోర్ట్ రిపోర్ట్ పెట్టి కలెక్టర్ దగ్గర టైం ప్రకారం ఎందుకు రాలేదు
పేరు రాసుకో.
ఈ ఫోటో ఎత్తుకో, ఫోటో ఎత్తు ఫోటో ఎత్తు కలెక్టర్ పెడతా, కలెక్టర్ ఆన్సర్.